Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం ఏ పని చేసినా ఆ పని సక్సెస్ అవ్వాలంటే ఎలాంటి సులభమైన విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంటే కార్యసిద్ధి కోసం మనం పాటించాల్సినటువంటి విధి విధానాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనం ఒక పని ప్రారంభించినప్పుడు 100% ఆ పనిలో సక్సెస్ రావాలంటే సర్వరక్షా కంకణము అనే ఒక కంకణాన్ని ధరించాలి. ఇది తాంత్రిక పరిహార గ్రంథాల్లో చెప్పారు. సర్వరక్షా కంకణం అనేది చాలా సులభం. ఎవరైనా ఇంట్లో ఈ సర్వరక్షా కంకణం ధరించుకోవచ్చు. ఇది ఎలా ధరించాలంటే ఎప్పుడైనా ఏ నెలలోనైనా పౌర్ణమి తిథి ఉన్నప్పుడు 2 గరిక పోచలు తెచ్చుకోండి. 2 గరిక పోచలు తెచ్చుకొని ఆ 2 గరిక పోచలు, తర్వాత కుంకుమ కలిపినటువంటి అక్షింతలు, ఒక రాగి నాణెము, వీటిని ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి దాన్ని కుడి చేతి మణికట్టుకు ఒక కంకణంలాగా ధరించండి. మీరు బాగా కష్టమైనటువంటి పని మీద బయటికి వెళుతున్నా, మీరు అనుకున్న పని అవ్వక ఇబ్బందులు పడుతున్నా, ఇలా పౌర్ణమి ఉన్న రోజు 2 గరిక పోచలు, కుంకుమ కలిపిన అక్షింతలు, ఒక రాగి నాణెము, ఈ మూడు కూడా ఎరుపు రంగు వస్త్రంలో కట్టి దాన్ని కుడి చేతి మణికట్టుకి ఒక రక్షలాగా కట్టుకొని వెళ్ళండి. ఖచ్చితంగా మీ పని అవుతుంది. దీన్నే సర్వసిద్ధి రక్షా కంకణము లేదా సర్వరక్షా కంకణము లేదా కార్యసిద్ధి కంకణం అనే పేరుతో పిలుస్తారు. ప్రాచీన కాలంలో యుద్ధాలకు వెళ్ళేటప్పుడు రాజులు కూడా ఇలా కట్టుకుని వెళ్ళేవారని తాంత్రిక గ్రంథాల్లో చెప్పడం జరిగింది. అలాగే ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఆ పనిలో విజయం రావాలంటే గణపతిని ఎర్రటి పుష్పాలతో గరిక పోచలతో పూజించండి. పూజ పూర్తయ్యాక గణపతి పూజకు ఉపయోగించినటువంటి ఆ గరిక పోచలు కొన్ని దగ్గర పెట్టుకుని వెళ్ళండి. మీ పని పూర్తయి వచ్చిన తర్వాత ఆ గరిక పోచలు ఎక్కడైనా చెట్టు మొదట్లో వేయండి. ఇది కూడా మీకు చేస్తున్న పనుల్లో 100% సక్సెస్ ఇస్తుంది. అలాగే మనం ఒక పని మీద వెళ్తున్నాం, ఎన్నిసార్లు అనుకున్నా ఆ పని అవ్వట్లేదు, ఏదో ఒక ఆటంకాలు వస్తున్నాయి, పనిలో సక్సెస్ రావాలి. అలాంటప్పుడు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామి ఆలయంలో 9 ప్రదక్షిణలు చేసి ఆంజనేయ స్వామికి బెల్లము నెయ్యి నైవేద్యం పెట్టి ఆ తర్వాత బయటకు వచ్చి ఎవరైనా చిన్నపిల్లలకి అరటిపళ్ళు పంచిపెట్టి మీ పని మీద వెళ్ళండి. అప్పుడు 100% ఆ పని పూర్తవుతుంది. ఏదైనా చాలా పెద్ద పని అవ్వటం కష్టం అనుకున్నప్పుడు ఇలా 9 మంగళవారాలు చేయండి. 9 మంగళవారాలు ఆంజనేయ స్వామికి 9 ప్రదక్షిణాలు చేయటం, బెల్లము నెయ్యి నైవేద్యం పెట్టడం, ఆ తర్వాత బయటకు వచ్చి ఎక్కడైనా పిల్లలు కనిపిస్తే అరటిపళ్ళు కొన్ని ఆ పిల్లలకి ఇచ్చి వెళ్ళటం చేస్తే ఖచ్చితంగా మీ పనిని దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. పనుల్లో సక్సెస్ వస్తుంది. అలాగే ఒక్కొక్కసారి చెడ్డ వారము, చెడ్డ నక్షత్రము, చెడ్డ తిథి ఉన్న రోజుల్లో ప్రయాణం చేయాల్సి వస్తుంది. కొన్ని రోజుల్లో అసలు ప్రయాణం చేయకూడదు. తిథి బాగోకపోయినా, వారం బాగోకపోయినా, నక్షత్రం బాగోకపోయినా, తారాబలం లేకపోయినా తప్పనిసరి ప్రయాణం చేయాల్సి వస్తుంది. రాహుకాలము, యమగండము, దుర్ముహూర్తము, వర్జ్యము ఇవన్నీ ఉన్నా కూడా అత్యవసరంగా మనం పని మీద బయటికి వెళ్లాల్సి వస్తుంది. ఆ పనిలో 100% సక్సెస్ కావాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక గొడుగు దగ్గర పెట్టుకుని వెళ్ళండి. అంటే దుర్ముహూర్తము, వర్జ్యము, రాహుకాలము ఇవి ఏ ఉన్నా సరే, తిథివార నక్షత్రాలు బాగోలేకపోయినా మీరు ఒక గొడుగు దగ్గర పెట్టుకుని వెళ్ళారనుకోండి, ఖచ్చితంగా ఆ పనిలో 100% విజయం వస్తుంది. అలాగే ఒక దానం కూడా ఉంటుంది. వీలైనప్పుడల్లా బుధవారం పూట ఉత్తర దిక్కుకు తిరిగి జామకాయలు దానమిస్తూ ఉండండి. ఉత్తరం వైపు తిరిగి జామకాయలు బుధవారం పూట తరచుగా దానం ఇస్తూ ఉన్నట్లయితే కూడా మీకు పనుల్లో సక్సెస్ అనేది తొందరగా వస్తుంది, కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే చాలా కష్టసాధ్యమైనటువంటి పనుల్లో ఎప్పుడు ఏదో ఒక ఆటంకాలు వస్తూ కష్టాలు వస్తూ ఉన్నట్లయితే ఆ పనుల్లో 100% సక్సెస్ రావాలంటే మట్టితో సింహం బొమ్మ చేయించండి. చిన్న సింహం, లయన్ బొమ్మ మట్టితో చేయించి దుర్గాదేవి గుళ్ళో అమ్మవారికి ఆ బొమ్మ సమర్పించండి. అలా చేసి ఆ తర్వాత మీ పని మీద వెళ్ళండి, 100% మీకు సక్సెస్ వస్తుంది. సక్సెస్ కోసం ఈ పరిహారాలు పాటించండి, ఖచ్చితంగా విజయం మిమ్మల్ని వరిస్తుంది. మీ నిత్య జీవితంలో అనేక రకాలైన సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆర్థిక ఇబ్బందులు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? సంపాదించిన డబ్బు నిలబట్టం లేదా? ఆరోగ్యపరంగా సమస్యలు వస్తున్నాయా? కుటుంబ కలహాల వల్ల మనశ్శాంతి కోల్పోతున్నారా? ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా ఎలాంటి సమస్యలున్నా సరే ఆ సమస్యలన్నీ పోగొట్టుకోవటానికి అత్యంత సులభమైనటువంటి పరిష్కార మార్గాల కోసం Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. శత్రుబాధలు మిమ్మల్ని వేధిస్తున్నాయా? దృష్టి దోషాల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? వీటన్నిటికీ శక్తివంతమైన తాంత్రిక పరిహారాల కోసం Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.